గ్యారంటీల గారడి, ఓట్ల వేటలో హామీల గాలమేస్తున్న కాంగ్రెస్. అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామని హామీ. డిసెంబర్ 9నే చట్టబద్ధత, రుణమాఫీ అని ప్రకటన. 100 రోజులు దాటిన అమలు కాని హామీలు. లోక్సభ ఎన్నికలకు ఢిల్లీ కాంగ్రెస్ 5 న్యాయాలు. కొత్తగా తెలంగాణకు ప్రత్యేక మేనిఫెస్టో. పాత వాటికే దిక్కులేదు, కొత్తవి ఎందుకంటున్న జనం. ఎంపీగా ఉన్నప్పుడు పాలమూరు మాటెత్తని రేవంత్ ఇప్పుడు జాతీయ హోదాపై పదే పదే ప్రకటనలు. అలవిగాని హామీలిచ్చి ఆశ పెడుతున్న సర్కార్, మోసపోయాం మళ్ళీ మోసపోమంటున్న జనం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 6 గ్యారంటీల గ్యారంటీ. ఇప్పుడు ఇచ్చిన తెలంగాణలో 6 గ్యారంటీలకే దిక్కు లేదు. కొత్తగా ప్రత్యేక తెలంగాణ గురించి పెట్టే గ్యారంటీలను నమ్మే పరిస్థితి లేదని జనం అయితే క్లుప్తంగా చెప్పే సందర్భాలు మనం చాలా చోట్ల చూసినాం. పబ్లిక్ టాక్ కూడా మన దగ్గర ఉంది. అది కావాలంటే వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకోటి చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు, ఏమంటున్నాడు అంటే మళ్ళీ 5 ఏళ్ళు కనిపించరు, పాత హామీలు అమలు కాలేదు, కొత్తవి ఇవ్వడం వేస్ట్, ఇలా ప్రజలను మోసం చేయడం తప్పు, ఎన్నికల కోసం హామీలు ఇస్తారు, ఆ తర్వాత ఎవరు కనిపించరు, 5 ఏళ్ళు దాకా కనిపించకుండా పోతారు, పాత అమలు కాలేదు, కొత్త హామీలు ఇచ్చి వేస్ట్, ఒకవేళ అధికారంలోకి వస్తే 5 ఏళ్ళు కనబడకుండా పోతారని ఈయన ఈ పెద్ద ఆయన అయితే చెప్తున్నాడు. ఇంకొక అక్క చెప్తున్నది ఏమంటుంది అంటే చూద్దాం, అంతా దొంగ రాజకీయం, 6 గ్యారంటీలు రాలేదు, రేవంత్ రెడ్డి ఆకతాయిగా చెప్పిండు, కాంగ్రెస్ గెలిచిందనే పేరు తప్ప ఏ హామీలు అమలు కాలేదు, నిరుద్యోగ భృతి మహిళలకు 2500 ఇవ్వడం లేదు, ఓట్లు కొనడానికి అడ్డగోలుగా హామీలు ఇస్తున్నారు, ఫ్రీ బస్సు అని పెట్టి ఆటో వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు, వాళ్ళ కుటుంబాలు ఎడగడవాలి, అసలు ఈ ప్రభుత్వ గతంలో ఇచ్చిన హామీలే అమలు చేసే పరిస్థితి లేదు, కొత్త హామీలు అమలు అవుతాయనే నమ్మకం అయితే లేదు, అంతా దొంగ రాజకీయం నడుస్తున్నది. ఈ అక్క అంటున్నది ఏమంటున్నది అంటే, ఈ అక్క అంటే మహిళగా ఒక అక్క, ఈ అక్క ఏమంటున్నది, ఒక మహిళగా నాకు 2500 ఇస్తాను, 2500 ఇవ్వలేదు, ఫ్రీ బస్ అని అంటే ఆ మహిళనే చెప్తున్నది. ఏమంటున్నది అంటే ఫ్రీ బస్సే ఇవ్వలేదు ఇప్పటి వరకు, మళ్ళా పాపం ఆ ఫ్రీ బస్ అని పెట్టి ఫ్రీ బస్ ఇచ్చిర్రు కానీ ఆ ఫ్రీ బస్ తోటి ఏంది ఆటో వాళ్ళ జీవితాలతో ఆడుకో అంటే వాళ్ళ పొట్ట కొడుతున్నారు, వాళ్ళకి ఎట్లాంటి ఆర్థిక సహాయం చేయట్లేదు ప్రభుత్వం అని అక్కనైతే పాపం చెప్పిన సందర్భం అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇంకొక అన్న ఇక్కడ ఏమంటున్నా అంటే ఎప్పటికైతాయో తెలియదు, 100 రోజుల్లోనే చేస్తామన్నారు, ఇంకా పెన్షన్ రాలేదు, హామీల అమలుకు ఇంకా టైం పడుతుంది కావచ్చు, చాలా స్కీమ్లు చెప్పారు, అవి ఎవరికి ఇచ్చారో తెలియదు, చెప్పినవన్నీ ఇప్పటికీ పూర్తవుతాయో తెలియదు, ప్రజలు అడగకముందే హామీలు ఇస్తున్నారు కదా, అదేవిధంగా అమలు చేసి చూపించారు.
100 రోజుల్లో చేస్తామని ఇంకా పెన్షన్లే రాలేదని చెప్తున్నాడు ఈ పెద్ద ఆయన అయితే. ఇంకా అవి మిగతా అయితే ఎప్పుడైతే తెలియదు అని చెప్పిన సందర్భం అయితే ఇక్కడ క్లారిటీ కనబడుతుంది. ఇంకొక అన్న ఏమంటున్నాడు యువకుడు, 5 ఏళ్ళు మళ్ళీ దొరకరు, రాజకీయ నాయకులు ఓట్ల కోసం సీట్ల కోసం ఏదైనా చేస్తారు, ఎన్నికల్లో గెలిచి బయటపడతారు, ఆ తర్వాత వాళ్ళను మనం అందుకోలేం, వాళ్ళు మనకు దొరకరు, అప్పుడు ఎవరిని అడగాలి, అడిగేందుకు వెళ్తే వారి చుట్టూ గన్మెన్లు ఉంటారు, మనను దగ్గర కూడా రానివ్వరు. నిజమే, ఎందుకంటే రాజకీయ ఏంటంటే ఈ నాయకులంతా ఏంటంటే ఓట్ల టైంలో అదేంది రొట్టెలు వేసే కాడికి పోతారు, దోశలు వేసే కాడికి పోతారు, కటింగ్ షాప్లో పోయి కటింగ్ చేస్తారు, బట్టల షాప్లో పోయి బట్టలు అమ్ముతారు, ఏది దోబి ఎవరైతే దోబి ఉన్నారో అక్కడ పోయి బట్టలు పిండుతారు, ఇస్త్రీ చేసి లాండ్రీ షాప్లోకి పోయి ఇస్త్రీలు చేస్తుంటారు. ఇట్లాంటివి మనం చాలా సందర్భాల్లో ఎన్నికల టైంలో చూస్తుంటాం. తర్వాత వెళ్తే ఏంటంటే బయట గేట్ బయట నిలబెట్టి గన్మెన్లతో లేడని చెప్పేయడం, పిఎల్తో లేడని చెప్పడం, వీలు కాదని చెప్పడం, అట్లాంటి సందర్భాలు అయితే చాలా వరకు ప్రజలు అయితే ఫేస్ చేస్తుంటారు. అది మన చాలామంది తెలిసి ఉంటుంది ఆ విషయం. ఈ అన్ననైతే దాని గురించి మంచి క్లుప్తంగా చెప్పిండు ఇక్కడ. ఏంది అడిగేందుకు వెళ్తే వారి చుట్టూ గన్మెన్లు ఉంటారు, అంటే దగ్గర కూడా రానివ్వరు అని చెప్తున్నారు. ఇదైతే 100% వాస్తవమే చెప్పచ్చు, జెన్యున్గా చెప్పిండు.